వార్తలోని వివరాలు. ఈ రోజు జరిగిన విజయపురం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొని ప్రసంగించారు.
ఏ ఊరి నేను విజయపురం మండలంలో అన్ని ఊర్లు తిరుగున్నా, అన్ని వార్డులు తిరుగున్నా, అన్ని వీధులు తిరుగున్నా. తిరిగినప్పుడు ప్రప్రథమంగా మనకు వచ్చే సమస్య ఏంటంటే నీటి సమస్య. మా ఇంటికాడ కుళాయి పనిచేయట్లేదు, లేదా మా ఇంట్లో నీళ్లు రావట్లేదని చెప్పే సమస్య ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కొద్దిగా అడ్రస్ చేయాల్సిన ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారుగా కొద్దిగా. అంటే నేను ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే మీకు ఇక్కడ ఎంపీడో గారు చెప్తా ఉన్నా, నేను ఇక్కడ టేబుల్ చేస్తారనుకున్నా. ఇక్కడ ప్రజెంట్ ఆన్గోయింగ్ స్కీమ్స్ ఏమున్నాయి, పరిస్థితి ఏందని ఇక్కడంతా చూసి తెల్లకాగితాలే ఉన్నాయి. దయచేసి నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా మీటింగ్కి వచ్చినప్పుడు ముందుగానే సర్క్యులేట్ చేస్తే మంచిది. ఎక్కడ ఏ స్కీమ్స్ ఏమున్నాయి, గత స్కీమ్స్ ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఉన్నాయి, ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ఎంత డబ్బులు వచ్చి ఉన్నాయి, 14th planning commission ఆ డబ్బులు ఎంత ఉన్నాయి, 15th ఎంత వచ్చినాయి, అవన్నీ కూడా కొద్దిగా టేబుల్ చేయాల్సిన అవసరం ఉంది. తెల్ల కాగితాలు ఇచ్చేసి మీటింగ్ పెట్టి ఎవరికి వాళ్ళు స్పీచ్ తెచ్చుకొని పోతుంటే మీరు చదువుతుంటే మాకు అర్థం కాక రిలేట్ చేసుకోలేకపోతున్నాం. ఇందాక ఇద్దరు ముందు మాట్లాడారు, దేని గురించి మాట్లాడడం అర్థం కావట్లా, వాళ్ళు చదువుతున్నారు సంఖ్యలు, చేసేయండి చూసేయండి అన్నట్టుగా ఉంది, కానీ ఏం చేస్తున్నారు ఏం చూస్తున్నారు అర్థం కావట్లా. ఇది పద్ధతి కాదు. ఇది ముందుగా టేబుల్ చేయాలి. టేబుల్ చేసి ఖచ్చితంగా అవన్నీ కూడా ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఖర్చు పెట్టాము, ఎంత ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయని కూడా కొద్దిగా ఖచ్చితంగా మీరంతా కూడా అవన్నీ కూడా ముందు పెట్టండి. అలాగే ఈ పెన్షన్స్ రేపు 1వ తారీఖు నిస్సందేహంగా గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చేస్తూ ఉంది. పెద్ద భారమైనా కూడా అవాతాతలకు కానీ, వితంతులకు కానీ, వికలాంగులు కానీ వాళ్ళకి మనోస్థైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి పాటు వాళ్ళ వెను నిలవాలని చెప్పే మంచి ఉద్దేశంతో వాళ్ళకి 7,000 రూపాయలు రేపు రోజు మనం ఇవ్వబోతా ఉన్నాం. అంతా కూడా యావత్ మండలం అంతా కూడా ఒకే రోజులో ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది. మొత్తం కూడా ఒకటే రోజులో డిస్పర్స్ అయిపోవాలి డబ్బులంతా కూడా. ఒకరు రేపు ఇస్తాం, ఎల్లుండి కొంచెం ఇస్తాం అంటే కాదు, మొత్తం కూడా ఒకే రోజు ప్రతి ఒక్క ఇంటికి పోయి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. వాళ్ళకి చేత కొద్దిగా ఫాలో అప్ చేసి ముందుగానే ప్రిపరేషన్ చేసుకునేసి ఎవరు ఏంటి ఏ వార్డులు కవర్ చేసుకుంటున్నారు అవన్నీ కూడా ముందుగానే మనం ప్లానింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మనం డెలివరీ చేయగలుగుతాం. ఏమైనా రాకపోయినా, ఏమైనా ఊర్లో లేకపోయినా, అందుబాటులో లేకపోయినా కూడా మనం ముందుగానే తెలిసిన పరిస్థితి ఉంటుంది. అది కూడా కొద్దిగా ప్లానింగ్ చేసుకొని ఒక ప్రెస్టీజ్గా తీసుకున్నాడు. ఎందుకంటే మేము చూస్తాం మళ్ళీ కూడా ఎన్ని మండలాల్లో 2వ తారీఖు బ్యాలెన్స్ ఉన్నాయని కూడా మేము బేరీ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ 2వ తారీఖు ఎన్ని మండలాల్లో పెండింగ్ ఉన్నాయనేది ఖచ్చితంగా మా రిక్వెస్ట్ ఏంటంటే 1వ తారీఖు అయిపోయి చూడండి.